bcl <t。Schester> <É. t>. <aesthetic> Muito obrigado,

சார் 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 இங்கிலீஷ் ஜி கொஞ்சம் ராகு சார் போயிடலாம் போயிடுவோம் تعال يلا تعال يلا பட் நான் என்ன கேட்கணும் நான் சொல்லேன் இந்த கான்செப்ட் கிளார்ட்டி வந்து எனக்கு இன்னும் கிளியர் இல்ல சார் ਸਮਝი मनो ఏది అర్థం కావడం లేదు ఆ నిమిషంలో వాళ్ళు కానీ రాకపోయి ఉన్నా ఏమన్నా చేయకపోయినా నేను సిస్టర్ మాత్రం చాలా ఇబ్బంది పడే అంటే తలకి దెబ్బలు తగిలి ఏవో పెద్ద ప్రమాదమే జరగలేదని మా ఉద్దేశం మనిషి బయటకొచ్చి చేయాలన్నా సపోర్ట్ ఉండాలి అలాంటిది ఈ ఇట్లాంటి హెల్త్ ప్రొఫక్షన్లో ఉండి ఇంకా కష్టంగా ఉంది ఇంట్లో వాళ్ళు ఏమనుకొని పంపిస్తే పోలీసుకి సీఏ గారి కంప్లైంట్ ఇచ్చారు సీఏ గారు వచ్చారు విచారణ చేశారు అలాగే మా హయ్యర్ అఫీషియల్స్ ఐఎంఏ కదరికి డీసీహెచ్ఎస్ మెడికల్స్ మదుస్తున్న సారి కూడా ఇన్ఫార్మ్ చేశారు కదిరి పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటల్లో గ్యాజ్వాల్డీలో గ్యాజవాల్ డీలో తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు డాక్టర్ రిషిత డ్యూటీలో ఒక మాపు పది మంది వచ్చి దాడి చేసి ఆ డాక్టర్ను మరియు వాళ్ళు దాడి చేయడమే కాకుండా డాక్టర్ను డాక్టర్తో పాటు ఉన్న నర్సుని మా హెడ్ నర్సుని అలాగే అక్కడ ఉన్న ఎంఎన్ఓని మరియు స్టాఫ్ని అందరినీ గాయపరిచారండి ఇది చాలా నిజంగా డాక్టర్ డ్యూటీ ఎలా చేయగలుగుతాడండి నైట్ డ్యూటీ ఒక ఆడబిడ్డ బయటకు వచ్చి డ్యూటీ చేస్తా అండి ఇలాంటి జరిగితే మాకు రేపటిని మేము ఎలా చేయమంటాం అసలు ఇది ఈ చర్యలు మళ్ళీ పురాతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలి అలాగే అసలు ఆ టార్కి ఎమ్మన్ మరియు అక్కడ మా సెక్యూరిటీ గార్డు ఉండడం వల్ల ప్రాణాలకు ఏం కలగలేదండి చేతికి ఏదొచ్చిందో దాంతో కొట్టారండి ఇంక ఇట్లా జరిగితే కదిలు ఇప్పటికి ఆల్రెడీ నైట్ ఫుడ్ అన్ని అడ్మిషన్స్ నైట్ ఫుడ్ ఎవరు చూడట్లేదు ఇట్లాంటివి చేస్తే నైట్ ఫుడ్ ఎవరు చేస్తారండి ఇప్పటికే కదిలి ఎంత ఎంత ఎనికి తీసుకెళ్లేదు తెలుసా రాత్రిపూట ఏదైనా జరిగితే దిక్కులేని పరిస్థితిలో ఉండవు ఇలాంటి జరిగితే ఏం ఎవరు వస్తారండి డైరెక్టర్ మీకు ఎవరు వచ్చి డైరెక్ట్గా చేస్తారు ఏ సెక్యూరిటీ చేస్తారండి ఇంతముందు కొన్ని రోజులు లేదని అవుట్ పోస్ట్ పట్టించాను అప్పుడు గెలాడు జరిగితే ఇప్పుడు మళ్ళీ ఇది జరిగింది గవర్నమెంట్ స్టాఫ్ కానీ ప్రైవేట్ స్టాఫ్ కానీలే డాక్టర్లు కానీలే ఏది ఏ విధంగా డ్యూటీ చేస్తారు అమ్మాయికి టైం బాగుంది కాబట్టి మాకు ఈ అమ్మాయి జరిగినట్టు మేడకు ఎక్కడైనా ఏదైనా జరిగింటే ప్రాణాపాయం జరిగింటే ఎవరండి బాధ్యులు అయిపోయిన తర్వాత అందరూ వస్తారండి రాకముందే చర్యలు తీసుకోవడం మాకు కరెక్ట్ అండి చాలా చాలా నిజంగా చాలా రేపటి నుండి తీవ్రంగా మేము కూడా ఖండిస్తున్నాము అలాగే రేపటి నుండి మేము వీలైతే అందరం చర్చించి ఈ విధులను కూడా బహిష్కరాలని నిర్ణయించినాము అలాగే ఈ సార్ మేము పోలీసు వారిని కూడా కోరుకుంటాము తక్షణమే వారిపై చర్యలు తీసుకున్నారు పోలీసు వారు కూడా నిజంగా సహకరించి తొందరగా రెస్పాండ్ అయ్యారు వాళ్ళు తీసుకెళ్తారు ఇంకా మాకు సరైన ప్రొటెక్షన్ ఇవ్వాలి ఖచ్చితంగా మాకు అలాగే భవిష్యత్తులో ఇలాంటివి రాకుండా ఒక ప్రణాళిక చేయాలండి ఊర్లో అన్ని రకాల ప్రణాళికలు చేస్తున్నారు అంటే డాక్టర్లు కూడా ప్రొటెక్షన్ ఇస్తే రైట్ పుట్ నైట్ పుట్ చేస్తామండి మేము చేస్తా ఉండేదే డ్యూటీ చేస్తా ఉండేదే ప్రజలకు సేవ చేయాలండి నైట్ పూట మాకు ప్రొటెక్షన్ ఇస్తే కదా మాకే దిక్కులేనప్పుడు మేమేం చేస్తామండి అమ్మాయి గొంతు పట్టుకున్నారు మీద పడిపోయినారు ఒక మాపు అదే మీ ఇళ్ళలో మీ ఎక్కాచలు జరిగితే గమనం ఉంటారు ఇట్లా దీనిపై కఠినంగా చర్యలు తీసుకొని భవిష్యత్తులో ఇలాంటివి జరుక్కోకుండా జరిగితేనే చర్యలు తీసుకుంటేనే డాక్టర్లు సరైన వైద్య సేవలు అందిస్తారండి